హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు టీ టీ కాఫీ తాగారా? మేమైతే ఇప్పుడే టీ తాగేసినాం. ఏంటి అంటే నేనైతే ఒక అప్డేట్ ఇద్దాము రేవంత్ గురించి అని అని అయితే నేను ఒకటి విషయం చెప్తున్నాను. ఏంటి అంటే
ఓకే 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 అగ్రి అనాలా?
చాలామంది అడుగుతున్నారు కదా, టీత్ చూపించవచ్చు కదా డాక్టర్కి అని చెప్పేసి. నిన్న డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము, children's dentist కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాము.
Capital H, capital A,
వెళ్తే అక్కడ madam ఉన్నారు, మేడంని అడిగాము, ఇట్లా ఫోటో చూపించాము, వీడియోస్ చూపించాము రేవంత్వి.
capital A,
చూపించేసి ఇట్లా మరి ముందు టీత్ ఒక టూ టీత్ ఇట్లా వచ్చినాయి కదా, మరి ఏమైనా సెట్ చేయొచ్చా అని చెప్పేసి అడిగితే మేడం అన్నారు థర్టీన్ ఇయర్స్ క్రాస్ అయితే కానీ మనం టీత్ డెంటల్ ట్రీట్మెంట్స్ అయితే ఏమి చేయకూడదు అని చెప్పేసి అన్నారు మేడము.
exclamation mark, exclamation mark కొట్టాలా? ఎక్స్క్లమేషన్ ఎక్స్క్లమేషన్ ఉంటుంది
సో అది ఏంటి అంటే ఏమవుతుంది, చిన్న బాబే కదా, ఏం కాదు ఉండనివ్వండి, చూద్దాం, ట్వెల్వ్ అండ్ హాఫ్ కనీసం ట్వెల్వ్ అండ్ హాఫ్ అన్న రావాలి అని చెప్పేసి అని అయితే మేడం అన్నారు.
అది కాదుగా మరి.
సో ప్లీజ్ టీత్ గురించి అయితే ఇగ్నోర్ చేసేయండి.
త్రీ ఇది కొట్టినాక two six one nine eight eight
మనకు కావాల్సింది హెల్త్. హెల్తే బాగాలేదు ఆయనకు అసలు అని మనం మళ్ళీ హెల్తే బాగాలేదు కదా, మనం మళ్ళీ అన్ని టీత్ అని అదని ఇవన్నీ కూడా మనం ఏం చేయించలేం కదా.
two six one nine eight eight one nine eight eight A small a
so చూద్దాము, మనము thirteen తర్వాత చేపియాలి అని అన్నారు కాబట్టి థర్టీన్ ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి అయితే ఆ మేడంని కలుద్దాము.
small a H A exclamation two six one nine eight eight
సో ఇప్పటికైతే లెవెన్ ఇయర్స్ కదా, ఇంకొక వన్ year అయితే ఆగండి అమ్మా చూద్దామని చెప్పేసి అన్నారు.
okay కొట్టేసిన ఆల్రెడీ.
టీత్ అయితే అలానే ఉంటాయి. సో ఉన్న వరకైతే మంచిగా హెల్తీగా ఉన్నాడు.
క్లోజ్ చేయాలా మరి?
హెల్దీ అంటే హెల్దీ అని చెప్పలేను, ఉన్న వరకు మంచిగా ఉన్నాడు చాలు, అంతే కదా. ఓకేనా? టీత్ ఇన్ఫర్మేషన్ అయితే చాలామంది అడుగుతున్నారు. ఓకే, సో ఇంకొక ఇన్ఫర్మేషన్ అయితే నేను కంపల్సరీగా ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇంకొకటి అయితే ఉంది. అది ఏంటి అంటే చాలామంది నాకు దాదాపుగా ఫోర్ మంత్స్ నుంచి ఒక కామెంట్ అయితే వస్తుంది. ఏంటి అంటే ఏ అసలు చెప్పకూడదు మామూలుగా, నేను ఎట్లా చెప్తున్నానంటే రేవంత్ కొన్ని వీడియోస్లలో మేము ఇట్లా ఇలా బాబు చనిపోయినట్టు చూసినాం కదా, మళ్ళీ ఎందుకు ఇట్లా కనపడుతున్నాడు అని చెప్పేసి చాలామందికి డౌట్. మరి తెలియక అడుగుతున్నారా తెలిసి అడుగుతున్నారా నాకైతే తెలీదు. నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఏంటి అంటే ఆ బాబు వేరే అతను, ఆ బాబు చనిపోయి వన్ ఇయర్ అవుతుంది. ఆ బాబు ఈ బాబు కొంచెం సేమ్ ఉన్నారు అంతే, కాకపోతే ఆ బాబు కొంచెం చబ్బీగా ఉన్నాడు. సో అతను ఇతను ఇద్దరు సేమ్ కాదు కదా. ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్లో కూడా ఏమన్నా అర్థం ఉందా?
ఎక్కడ సెర్చ్ చేయాలి?
చనిపోయాడు కదా అని అంటున్నారు, మరి బాబు ఇక్కడ కనబడుతున్నాడు కదా, మీరు అర్థం చేసుకోవాలి కదా. నాకు నిన్న మొన్న కూడా టూ త్రీ కామెంట్స్ వచ్చినాయి అవి. మళ్ళీ పోనీ నన్నే అడగడం కాదు, మళ్ళీ వాళ్ళ ఛానల్కి వెళ్ళి వాళ్ళ ఛానల్లో కూడా మీరు బాబు బాగున్నాడు కదా, అంత మంచిగా నవ్వుతున్నాడు కదా, ఎందుకు పూజలు చేస్తున్నారు బాబుకి అని చెప్పేసి వాళ్ళని అడుగుతున్నారంట వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి.
ఇందాక ఏదో వచ్చేదా? స్టా స్టార్ట్ ఏదో వచ్చిందా?
ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళైనా అలా చేయలేరు, మేమైనా ఎట్లా ఎట్లా చేస్తాము? మీరు అడిగే దాంట్లో ఉండాలి.
ఎందుకు అడుగుతున్నారు అట్లా నాకు అర్థం కాదు.
దీంట్లో యాడ్ అవుతావా?
ఒక్క వీడియో చూసి దాని గురించి ఇన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు.
ఇందాక ఏదో వచ్చే కదా మనం చూసినాం.
ఇంకో రెండు మూడు వీడియోలు చూడండి, మీకు డౌట్ ఉంది, డౌట్ అన్నప్పుడు ఇంకో రెండు వీడియోలు ఎక్కువ చూడండి. చూసేసి అరే ఉన్నాడు కదా, అరే బాగానే ఉన్నాడు కదా, వాళ్ళ ఛానల్కి వెళ్ళి వాళ్ళ ఛానల్లో మంచిగా ఉన్న బాబుకు పూజలు అంటే పిచ్చా వాళ్ళకేమన్నా?
దేంట్లో కొట్టినావు నువ్వు? అయ్యో సారీ,
ఎందుకు వాళ్ళైతే చాలా ఫీల్ అయ్యారు. ఈ రేవంత్ వాళ్ళ మా రేవంత్ వాళ్ళ ఫోన్ నెంబర్ కావాలని, వాళ్ళు మమ్మల్ని కలవాలని వాళ్ళు ఎంత ఇది ఇదవుతున్నారు ఇప్పుడు.
ఏమైందిరా? ఇంతకుముందు దేంట్లో కొట్టినారా నేను?
ఎందుకంటే ఇట్లా అవుతుంది, మరి ఎట్లా ఏం చేద్దాం?
గూగుల్లో గూగుల్ అది స్టాక్ స్టాక్స్ పోయి తీసుకోవాలి.
ఏం చేసేది ఏం లేదు. వాళ్ళకి తెలి అడిగే వాళ్ళకి మైండ్ ఉండాలి. అక్కడ చూసారంటే వాళ్ళు అలా చేయలేరు కదా, ఉన్నప్పుడు ఎందుకు అట్లా చేస్తారు?
టూ ఎయిటీ ఒకటి.
చేయరు కదా ఎవరైనా కూడా.
అవసరం లేదు, అలా అలా యాడ్ చేసుకుంటా.
నవ్వుతున్నాడు కదా, నవ్వుతున్న బాబుకి ఫోటో ఫోటోకి పూజలు చేస్తున్నారు అంటే ఏ పేరెంట్స్ ఎందుకు అట్లా చేస్తారు? మీరు అడిగే దాంట్లో ఉంటుంది ఏదైనా కూడా. మీరు చూసే బుద్ధిలో, మీరు చూసే కళ్ళతో, ఏ కళ్ళతో చూసిరో ఏ బుద్ధితో చూసిరో అక్కడ మీ అదే అర్థమవుతుంది. ఓకేనా? కొంచెం వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి కూడా కామెంట్స్ ఆపేసేయండి. నా ఛానల్లో కూడా చూస్తే చూడండి, లేదంటే లేదు, అంతే. అయిపోయాడు కదా, మరి అక్కడ ఉన్నాడు కదా, అక్కడ వాళ్ళకేమో ఉన్నాడని నాకేమో పోయాడని ఎందుకు ఇవన్నీ అవసరం లేదు కదా. అంత డౌట్ అనిపిస్తే ఇంకో నాలుగు వీడియోలు చూడండి, అంతే కదా.
వస్తలేదు వస్తలేదురా.
అనవసరంగా ఇప్పుడు వాళ్ళ మైండ్ డిస్టర్బ్, నా మైండ్ డిస్టర్బ్, చాలా ఇబ్బంది అవుతుంది నాకైతే. నిన్న మొన్న కూడా నాకు టూ త్రీ కామెంట్స్ వచ్చినాయి.
ఇది ఇట్లా మారింది కలర్,
నేను వేరే వాళ్ళు చదివితే బాగుండదు అని చెప్పేసి నేను రిమూవ్ చేస్తున్నా.
ఇంత బ్లాక్ ఉండే
దీంట్లో వైట్
క్లోజ్ చేసినావా?
ఎవరికైనా డౌట్ ఉంటే ఇప్పటి నుంచి ఇంకొక రెండు వీడియోలు ఎక్కువ చూడండి.
అలా లాగిన్ అయినావా?
బాబు ఉన్నాడు, నేను
అదే పోయింది అందుకని
ల్యాప్టాప్లో లాగిన్ దీంట్లో లాగిన్
డైలీ డైలీ పెడుతూనే ఉంటా, ఎప్పుడో లాంగ్ వీడియోస్ పెట్టను, అర్థమైందా?
ల్యాప్టాప్లో ఇదే ఉందా?
కాకపోతే వాళ్ళు బాబు లేడు కాబట్టి
అది అది
ఇది కూడా ఉంది.
సారీ అది అంటే రెండు వాడతావా?
వాళ్ళు ఫోటో పెట్టి సంథింగ్ ఏదో కూడా పెట్టేస్తారు వాళ్ళు, పూజ అని అది అది ఇది.
ఇవి నేను వాడతా, అది
ఇష్టమైతే చూడండి, లేదంటే లేదు, నో ప్రాబ్లం.
మరి ఇంట్లో ఇక్కడ ఏముంది?
మేము ఏదో జస్ట్ ఇక్కడ ఎట్లా ఎక్కువ డబ్బులు వచ్చేయాలి చేయాలి అనేది ఏం పెట్టలేదు.
ఇప్పుడు ఓపెన్ చేసింది ఏమైంది?
మేము వాళ్ళ మీద ఫోకస్ ఎక్కువ పెడుతున్నాం. ఇంకొంచెం అదిగా పిల్లలు కూడా కొంచెం యాక్టివ్ అవుతున్నారు, పిల్లల గురించి పెట్టినాం మేము అంతే.
ఇది
ఓకేనా? ఇప్పటి నుంచి అయితే కామెంట్స్ అయితే కొంచెం చూసి పెట్టండి. ఊరికే పెడితే కూడా మాకు కూడా మనసు ఒక్కసారి రెండుసార్లు అరే తెలియక పెట్టారేమో అని అనుకుంటాం, కానీ ఊరికే అదే పెడితే
తీసుకురా అది.
డిస్కస్
ఎట్లా?
ఇది ఎందుకు వచ్చింది?
వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు, బాగా ఇబ్బంది పెట్టిండ్రు వాళ్ళని కూడా. ఇది కరెక్ట్ కాదు.
ఇవి ఛానల్స్, సర్వర్లో ఛానల్స్ ఇవి.
వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. ఓకేనా?
ఆహా, సర్వర్లో ఇవన్నీ ఛానల్స్, సర్వరా?
చూసే మీ కళ్ళల్లోనే ఉంటుంది ఏదైనా కూడా.
ఇది వైట్, ఇది ఇది చాటింగ్, దీంట్లో చాటింగ్ చేసి
సో ఇంతవరకు ఇది ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి మాత్రమే, మిగతా వాళ్ళు మాత్రం
డిస్క్లైమర్,
అట్లే
మీరు
సపోర్ట్, సపోర్ట్ అంటే
అదే అదే అని
పట్టించుకోవద్దు.
నేను
ఓన్లీ నాకు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకు మాత్రమే.
అట్లా అంటే మనకు అవసరం ఉన్నది తీసుకున్నాం, అన్నీ ఏది పడితే అది తీసుకుంటాం.
నాకు దాదాపుగా ఈ వీక్లో త్రీ టైమ్స్ వచ్చింది
తీసుకోవడం లేదు,
తీసుకోవడం అంటే ఏది పడితే అది యాడ్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం.
ఒకటే కామెంట్. మరి ఒకరైనా తెలీదు, దానికి ఆ ఐడికి నేమ్ ఉండదు, ఫేక్ ఐడియా మరి ఏ ఐడియో తెలీదు, నేమే ఉండదు ఐడికి.
యాడ్ లేదు, అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ ఓపెన్ చేయాలంటే క్లోజ్
కొన్ని ఫ్రీ ఉంటాయి కదా,
సరే మీ ఇష్టం, ఇంకా మీరు చూసే కళ్ళల్లో ఉంటుంది, అట్లయితే పెట్టకండి, ఇష్టం లేకపోతే అసలు చూడకండి.
సర్వర్స్ డైరెక్ట్ కనెక్ట్ కావా? లాక్ ఉంటుందా?
ఓకేనా?
కొన్ని లాకే ఉన్నాయి కదా.